Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మేము సంక్రాంతి పండగకు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలా బాగా ఈ సంక్రాంతి పండగ పుట్టింటికి వెళ్తారు చాలామంది. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేశారో కామెంట్ చేయండి. ఇలా రంగురంగుల ముగ్గులు వేసుకొని సెలబ్రేట్ చేస్తాం. మూడు రోజులు మూడు రకాల ముగ్గులు. ఇది టౌన్లో కాబట్టి ఇలా అలికి చేశారు. భోగి రోజు ఉదయం ఆరు గంటలకి చాలా మంచు ఉన్నింది, పొగ పడుతూ ఉన్నింది. ఇలా సిక్స్కి లేచి భోగి మంట వేశారు. చూడండి, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా హస్బెండ్, మా చెల్లెలు అందరం కలిసి భోగి మంట దగ్గర చలి కాచుకుంటున్నాము. భోగి పండగ అంటేనే మెయిన్ భోగి మంటలు. మనము సంక్రాంతి పండగ అంతా క్లీన్ చేస్తాము. పాత వస్తువులు ఇలా ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా వేసి కాలుస్తారు. ఇంటి ఎవరి ఇంటి ముందర వాళ్ళు వేసుకుంటారు. చూడండి, ఈ టౌన్లో కాబట్టి చాలా ఎవరి ఇంటి ముందర వాళ్ళు వేస్తూ ఉంటారు జనాలు. చూడండి, అటుపక్క కూడా వేశారు. మీరు కూడా భోగి మంటలు వేసారా? ఈ భోగి మంట చుట్టూ మూడు సార్లు తిరిగితే మనకున్న ఏమన్నా నెగిటివ్ కానీ దిష్టి అలాంటివన్నీ పోతాయని చెప్తారు. అలా మూడు చుట్లు తిరగాలి. కొందరు రేగి పళ్ళు వేస్తారు, దిగదీసి కూడా ఉప్పు మంటలో వేస్తారు. చూడండి, మార్నింగ్ సెవెన్ అయ్యేలోపు ఇలా తెల్లవారిపోయింది. మా మేనకోడలు కూడా అప్పుడే లేచి వచ్చి వేస్తుంది. తను భయపడుతుంది ఫస్ట్ టైం కాబట్టి ఇలా చూడడము. చెప్తూ ఉన్నారు. వాళ్ళ అమ్మ వెనకలు దాక్కుంది. తర్వాత చెప్పంగా చెప్పంగా ఇలా వచ్చి కట్టెలు వేస్తుంది భోగి మంటలో. హ్యాపీ భోగి అంటే తనకి హ్యాపీ భోగి అని చెప్పి చెప్తూ ఉన్నది. ఈ భోగి పండగకు అందరూ భోగి మంట దగ్గర వాటర్ వేడి చేసి తల స్నానము తలంటుకొని కొత్త బట్టలు వేసుకుంటారు. కొందరు ఆముదంతో తల మసాజ్ చేసుకుంటారు. చెవుల్లో, ముక్కుల్లో, తలకి పూసుకొని తర్వాత స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటారు. మీ వైపు కూడా ఇలానే చేస్తారా? మేమైతే ఇలానే సెలబ్రేట్ చేస్తాము.
సాహస్ చూడు.
ఇంకా మా మేనకోడలు వచ్చిందని చెప్పి మళ్ళీ భోగి మంట కొంచెం వేశారు. ఈ భోగి మంట చాలా మంచిది.
కొంచెం ముందర రా సార్, ఈ పక్క నిలబడండి రా.
Right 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 right.
దగ్గరగా
అబ్బా, round round round.
నాకేనమ్మా.
Happy Bhogi, happy Bhogi.
సరే, నీకు కూడా రా.
పా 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 పా, తిరుగు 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 తిరుగు, చిన్న చిన్న
వన్ సెకండ్ రౌండ్ ఇది.
ఇది సెకండ్ రౌండ్.
చిన్నగా. అబ్బా, ఎవరు రైమా?
సహస్ర రెడ్డి, సహస్ర రెడ్డి కదా.
సహస్ర.
మా శాస్త్రనా? అది కాలుతుంది, అది
ఆ, పట్టుకో,
వద్దు.
కాలుతుంది, కాలుతుంది.
ఇట్లా పట్టుకో చాలు. ఆ, ఇట్లా పట్టుకో, పట్టుకో ఇట్లా. Third round
third.
successfully third round.
Right right, very good.
అడిగిరా అడిగిరా.
Happy Bhogi. ఇప్పుడు చెప్పు.
అబ్బాయి ఇది లేదు, అది వేయకూడదు.
పోద్దు పోద్దు, దగ్గరికి పోద్దు.
ఇదో.
అమ్మ తను మా మేనకోడలు చుట్టూ తిరగడం లేదు, అందుకని ఇలా మాటలు చెప్పి తిరిగారు. ఫైనల్గా మేము స్నానం చేసి పూజ చేసుకొని ఆఫ్టర్నూన్ మా ఊరికి వెళ్ళాం, మా నాన్న వాళ్ళ ఊరికి. ఇలా పొలం లీజ్కి ఇచ్చారు. ఇలా అలసందలు అనపకాయలు వేశారు. ఫైవ్ థర్టీకి అలా వచ్చాము. అందరము స్నానం చేసి ఇలా మేము రెడీ అవ్వలేదు, నార్మల్ డ్రెస్సెస్లోనే వేసాము. కుంకుమ పెట్టేసి తర్వాత మా తమ్ముడు వైఫ్ వేసింది ఫస్ట్. చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్ పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఇరుగు పొరుగు పిలుచుకొని కూడా చేస్తారు. కానీ మేమే ఉన్నాం కదా, ఆ పిల్ల ఏడుస్తుందని చెప్పి మా సహస్ర ఇలా ఫస్ట్ వాళ్ళ మమ్మీ వేసింది, తర్వాత వాళ్ళ నాన్న వేసారు, తర్వాత మా అమ్మ వేసింది, తర్వాత మా నాన్న వేసారు, తర్వాత మా హస్బెండ్, తర్వాత నేను, తర్వాత మా చెల్లెలు వేశారు. ఫస్ట్ టైం చాలా భయపడింది, ఏమో చేసేస్తారని చెప్పి. తర్వాత ఒక్కొక్కరు వేసే కొద్దీ బాగా ఎంజాయ్ చేస్తుంది. చూడండి, అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ. పిల్లలు అంతే కదండి, ఫస్ట్ ఏమో చేస్తారని భయపడతారు, తర్వాత చాలా ఈజీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలానే స్కూల్లో కూడా చేశారంట, చేయించుకునిందంట. అప్పుడు వాళ్ళ మమ్మీ వేయలేదు చెప్పింది, తర్వాత ఇలా అని చెప్పి చెప్పేలోపు వేయించుకుంది. ఇలా నేను కూడా వేసాను. కానీ ప్లేట్లో ఉన్నవి మొత్తము ఖాళీ చేయకూడదు, కొంచెం అలా పెట్టాలి. ఇలా పూలు అవంతా కింద పడిపోయినాయి కదా, అవి దిష్టి తీసినవి ఇంట్లో వాళ్ళు తీసుకోకూడదు, బయట వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయాలి. చాక్లెట్స్ అన్నీ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసేయాలి. మా డాడీ వీడియో లేదని చెప్పి మళ్ళీ వేయమని చెప్పాము, అలా మళ్ళీ వేస్తూ ఉన్నాడు మా నాన్న, ఆశీర్వదిస్తున్నారు. తర్వాత ఇవంతా వేసేసిన తర్వాత మనము దిష్టి తీయాలి ఎర్ర నీళ్ళతో. ఒక త్రీ మెంబర్స్ కలిసి, నేను, మా అమ్మ, మా తమ్ముడు వైఫ్ కలిపి ఇలా నీళ్ళతో దిష్టి తీసాము. ఇలా తీయడం వల్ల పిల్లలకి ఏమైనా దిష్టి అట్లా ఏమన్నా ఉంటే పోతుంది అని చెప్పి చెప్తారు. చాక్లెట్స్ ఇచ్చే కొద్దీ తీసుకొని అప్పుడు వేయించుకునింది హ్యాపీగా. చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా మాట్లాడుతుందో. మీరు కూడా మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? మీరు ఎలా సెలబ్రేట్ చేశారు భోగి పళ్ళను? కామెంట్ చేయండి. ఫస్ట్ డే ఇలా గడిచిపోయింది. సెకండ్ డే పొంగలి స్వీట్ చేసుకున్నాము. తర్వాత థర్డ్ డే అలసంద వడలు, మా వైపు అలసంద వడలు, నాన్ వెజ్ ఇలా చేసుకొని ఎద్దుల్ని బెదిరిస్తారు విలేజ్లో అయితే. మేము టౌన్లో ఉన్నాం కాబట్టి వడలు ఇలా చేసుకొని తిన్నాము. పల్లెల్లో అయితే ఉదయం నాలుగు గంటలకే లేచి వడలు చేసుకొని తింటారు. ఈ సంక్రాంతికి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి లాస్ట్లో హారతి తీయించుకుంటుంది, నవ్వుతుంది, ఏమో చేస్తున్నారని చెప్పి ఎంత హ్యాపీగా ఉందో చూడండి. పిల్లలు ఉంటే అంతే అండి. భోగి పండగ, భోగి పళ్ళు వేయడం పిల్లలకి మెయిన్. మీరు ఎలా సంక్రాంతి చేసుకున్నారు ఇయర్? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.